ఆయిల్ పామ్ సాగులో ఉన్న విస్తీర్ణాన్ని విస్తరించడం, దిగుమతి భారాన్ని తగ్గించడం ద్వారా దేశంలో ఎడిబుల్ ఆయిల్ లభ్యతను పెంపొందించడానికి కేంద్రం 2021-22లో National Mission on Edible Oils oil పామ్ను ప్రారంభించింది. 2020-21లో భారతదేశం 133.5 లక్షల టన్నుల ఎడిబుల్ ఆయిల్ను దిగుమతి చేసింది. ఇందులో 56% పామాయిల్ వాటానే ఉంది. వ్యవసాయ సంబంధ పథకాల అమల్లో తెలంగాణ రైతులకు లబ్ధి చేకూరేందుకు మోదీ సర్కార్ అన్ని విధాలుగా సహకారం అందిస్తూనే ఉంది. తెలంగాణకు ఈ ఆయిల్ పామ్ మిషన్ వంట నూనెల ఉత్పత్తి కింద కేంద్రం 2022-23వ సంవత్సరంలో 214 కోట్ల రూపాయల వరకు నిధులను అందించింది. తెలంగాణ రైతుల సాగు విస్తీర్ణం, సీడ్ గార్డెన్స్, నర్సరీలు, వాటర్ హార్వెస్టింగ్ మరియు శిక్షణ కోసం ఈ నిధులను కేంద్రం అందించడం జరిగింది. తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో ఆయిల్ పామ్ సాగుకు అనుకూలమైన వాతావరణం ఉన్నందున రైతుల ఆదాయాన్ని పెంచడానికి కేంద్ర ప్రభుత్వం సహకరించింది. కరోనా వైరస్ ప్రభావం, రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ఎడిబుల్ ఆయిల్ దిగుమతులపై ప్రభావం చూపడంతో 2020-21లో మోదీ సర్కార్ ఈ ఆయిల్ పామ్ మిషన్ను ప్రారంభించింది. కర్ణాటక దాదాపు 35 ఏళ్ల క్రితం పామాయిల్ మిషన్ ఆలోచనను రూపొందించినప్పటికీ వివిధ కారణాల వల్ల అది విజయవంతం కాలేదు.